ఎడారిలో సెలయేర్లు. ఏప్రిల్ 29వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము. అందుకు దేవునికి వందనాలు. రేగు చెట్టు కింద చతికిలబడ్డాను. మనలాగానే మనం తరచుగా చేసినట్టే దేవుని మీద సణుగుకున్నాడు, ఫిర్యాదు చేశాడు. మనకులాగానే అతనిలోనూ అపనమ్మకం చోటు చేసుకుంది. అయితే నిజంగా దేవునితో సంబంధం ఏర్పడిన తరువాత మాత్రం కథ మలుపు తిరిగింది. మన వంటి స్వభావము గల మనుషుడైనప్పటికీ ఆసక్తితో ప్రార్థన చేశాడు. ఇంతకన్నా శ్రేష్టమైన ఆనందం మరొకటి లేదు. ఏలియా కేవలం ఆసక్తితోనే ప్రార్థన చెయ్యలేదు. ప్రార్థనాపూర్వకంగా ప్రార్థించాడు, ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఇక్కడ మనం నేర్చుకునే పాఠం ఏమిటి? మనం వదలకుండా ప్రార్థించాలి. కర్మెలు పర్వత శిఖరం మీదికి ఎక్కిరండి. విశ్వాసానికి ప్రత్యక్షంగా కనిపించేదానికి సామ్యం కుదిర్చే వైనాన్ని వినండి. ఆకాశం నుండి అగ్ని దిగిరావడం కాదు ఇప్పుడు కావాల్సింది. ఇప్పుడు ఆకాశం నుండి జలధారలు కురియాలి. అగ్నిని అవరోహణం కమ్మని ఆజ్ఞాపించిన మనిషి ఇప్పుడు అదే పద్ధతిలో అదే సాధనాన్ని ఉపయోగించి వర్షాన్ని రప్పించాలి. ఏలియా నేల మీద పడి ముఖము మోకాళ్ల మధ్య ఉంచుకొనెను అని రాయబడి ఉంది. అంటే అన్ని ధ్వనులను, ఏకాగ్రతకి భంగం కలిగించే శబ్దాలను దూరంగా ఉంచాడన్నమాట. ఇలాంటి భంగిమలో దుప్పటి ముసుగేసుకుని బయట ఏం జరుగుతున్నదో కనిపించకుండా ప్రార్థించాడన్నమాట. సేవకుణ్ణి పిలిచి నువ్వు పైకి ఎక్కి సముద్రం వైపుకి చూడమన్నాడు. అతడు వెళ్ళి చూసి తిరిగి వచ్చాడు. ఏమీ లేదు అన్నాడు. ఈ పరిస్థితిలో మనం ఏం చేస్తాం? నేను ముందే అనుకున్నానులే అంటామేమో, ప్రార్థించడం చాలిస్తామేమో. ఏలియా అలా చేశాడా? లేదు. మళ్ళీ వెళ్ళు అన్నాడు. సేవకుడు తిరిగి వచ్చి ఏం లేదు. మళ్ళీ వెళ్ళు, ఏమీ లేదు. కొంతసేపటికి అతడు తిరిగి వచ్చినప్పుడు మనిషి చెయ్యంత మేఘం కనిపించింది అన్నాడు. ఏలియా చెయ్యి అర్ధింపుగా పరలోకం వైపుకు చాపబడింది. జవాబుగా వర్షం క్రిందకి దిగింది. ఎంత త్వరగా కురిసిందంటే తన పంచకళ్యాణి గుర్రాల సాయంతో అహాబు సమరయ ద్వారాన్ని చేరలేకపోయాడు. ఇదే విశ్వాసానికి ప్రత్యక్షానికి సామ్యం చెప్పే ఉపమానం.
ఇలా ప్రార్థించడం నీకు తెలుసా? పనుల్ని సాధించే ప్రార్థన నీకు తెలుసా? కనిపిస్తున్న పరిస్థితులు ఎంత నిరాశాజనకంగా ఉండొచ్చు, కానీ వాటిని లెక్క చెయ్యవద్దు. మన పరమ తండ్రి పరలోకంలో ఉన్నాడు. ఆలస్యం చెయ్యడం కూడా ఆయన మంచితనములో ఒక భాగమే, మనకి లాభమే. ముగ్గురు పిల్లలు విశ్వాసానికి నిర్వచనాలు చెప్పారు. మొదటి బాలుడు అన్నాడు, విశ్వాసం అంటే క్రీస్తును పట్టుకోవడం. రెండో పిల్లవాడన్నాడు, పట్టుకునే ఉండడం అని. మూడో పిల్లవాడు చెప్పాడు, ఎప్పటికీ వదలకపోవడం అని. తుమ్మ జిగురులా అంటి పెట్టుకుని వదలని విశ్వాసం అది. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.